మెగాస్టార్ చిరంజీవి కోడలు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ సతీమణి ఉపాసన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను కలిశారు. అపోలో ఆసుపత్రి సేవలను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం అయోధ్యలో అందించాలని నిర్ణయించారు. ఈ క్రమంలోని సీఎం యోగితో ఉపాసన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సీఎంకు అయోధ్యలో ఏర్పాటు చేసిన అపోలో ఆసుపత్రి సేవల గురించి వివరించినట్లు తెలిసింది.
మెగా కోడలు ఉపాసన కొణిదెల నేడు అయోధ్య బాలరాముణ్ణి దర్శించుకున్నారు. ఈ క్రమంలో ఆమె తన తాత అయిన Apollo hospitals group chairman doctor Pratap C రెడ్డితో పాటుగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను కలుసుకున్నారు. అనంతరం తన తాత ప్రతాప్ రెడ్డి లెగసీని తెలియజేసే the Apollo story బుక్ని కూడా యోగి ఆదిత్యనాథ్కు ఆమె అందజేశారు. అపోలో హాస్పిటల్స్ నిర్వహణతో పాటు పలు ప్రాంతాల్లో విస్తరించడంలో ఉపాసన పాత్ర కీలకంగా ఉంది. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను కలుసుకున్న తర్వాత అయోధ్యలో అపోలో ఆసుపత్రిని నిర్మిస్తున్నట్లు వారు ప్రకటించారు. అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి తీర్థయాత్రలో అత్యాధునిక మల్టీ స్పెషాలిటీ అత్యవసర వైద్య కేంద్రాన్ని ప్రారంభిస్తున్నట్లు వారు ప్రకటించారు. ఈ సెంటర్లో విస్తృత స్థాయిలో మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. ఇవి ప్రాథమిక ప్రథమ చికిత్స నుంచి గుండెపోటు, స్ట్రోక్తో సహా వైద్య అత్యవసర సేవల వరకు ఉన్నాయని ఆసుపత్రి విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపారు. పెద్దలు, పిల్లలకు 24/7 క్రిటికల్ కేర్ సపోర్టుతో పాటు ఐసీయూ బ్యాకప్ కూడా ఉంటుందని వారు చెప్పారు. ఈ ఆసుపత్రి నిర్మాణ పనులు త్వరలో ప్రారంభం కానున్నాయని వారు ప్రకటించారు.